నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. ఈరోజు ఉదయం నుంచి ఒకటే టాపిక్, n convention centre కూల్చివేత హైడ్రా భూకంపం పుట్టిస్తోంది, revanth reddy ప్రకంపనలు సృష్టిస్తున్నాడు. రాజకీయ ప్రత్యర్థుల మీదే కాదు, తనకు నచ్చనటువంటి, తాను మెచ్చనటువంటి సినీ ప్రముఖుల మీద కూడా ప్రతాపం చూపిస్తున్నాడు. గత సర్కారుతో అంటకాగినటువంటి ప్రతి ఒక్కళ్ళని భయంతో వణికిపోయేలా చేస్తున్నాడు అని చెప్పేసి రకరకాల వార్తలు, పాజిటివ్గా నెగిటివ్గా. నాగార్జున శుద్ధపూస, ఆయన చెరువును ఆక్రమించి కట్టలేదా? గత ప్రభుత్వాలు ఆయనకు అనుకూలమైనవి కాబట్టి అనుకూలమైన ప్రభుత్వాలతో అంటకాగి ఇన్నాళ్ళు కాపాడుకున్నాడు, ఇప్పుడు పాపం పండిపోయింది, revanth reddy దగ్గర పప్పులోడకు కాబట్టి కూల్చివేత జరిగిపోయిందని చెప్పేసి ఒక పక్క, అలాగూ revanth reddy మీద వచ్చే ఆరోపణలు ఒక పక్క. ఈ అన్నిటి నేపథ్యంలో అసలు ఏం జరిగింది, వాస్తవాలు ఏంటనేది కూడా మనం ఒక్కసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. n convention centre అనేది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కానివ్వండి, కొంత బడాబాబులకు కానివ్వండి, చాలా తెలిసినటువంటి అంశం. కొంచెం ప్రైమ్ ప్రాపర్టీ అనుకోవచ్చు. దాంతో పాటుగా నాగార్జున చేత నిర్మించబడింది కాబట్టి, ఆయన సొంత ఆస్తి కాబట్టి ఆ రకంగా కూడా n convention centre పేరు ప్రఖ్యాతులైతే మారుమోగిపోయాయి. ఆ నేపథ్యంలోనే ఈరోజు ఉదయమే n convention సెంటర్ని కూల్చివేస్తూ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఎందుకే నిర్ణయం తీసుకున్నారనేది ప్రధానంగా మనం చూడాలి. ఒకసారి n convention centre కూల్చివేత దృశ్యాలు మీరు ఇక్కడ 4 బాక్స్లో చూడొచ్చు. ప్రొక్లైనర్లు వచ్చి పూర్తిగా కూల్చివేస్తున్నటువంటి అంశం, దాంతోపాటుగా అక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా మీరు క్లియర్గా చూడొచ్చు. ఎందుకంత సడన్గా దీని మీద కన్నుపడింది, దీన్ని కూల్చేయాలని చెప్పేసి ఎందుకు నిర్ణయం తీసుకున్నారంటే దానికి కూడా తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక మంత్రే కారణమట. ఎస్, హైడ్రా అని చెప్పేసి ఇప్పటికే హైదరాబాద్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కోసం ఒక సంస్థను ఏర్పాటు చేసి కమిషనర్గా ఐపీఎస్ ఆఫీసర్ రంగనాథన్ పెట్టారు. ఆయన ఆధ్వర్యంలో కొన్ని కూల్చివేతలు కూడా జరిగాయి. ఆ హైడ్రా సంస్థకి, ఆ కమిషనర్కి ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక లెటర్ రాశారట. అయ్యా, మనం ఎక్కడెక్కడో కూల్చివేతలు చేస్తున్నాం, మీ ఆధ్వర్యంలో ఎక్కడెక్కడో జరుగుతున్నాయి, అసలు n convention సెంటర్ను మర్చిపోతే ఎట్లా? తుమ్మిడికుంట చెరువుని ఆనుకొని ఆక్రమించి మరీ కట్టేశారు కదా, ముందు దాని మీద దృష్టి సారించండి అని చెప్పేసి ఆయన ఒక లెటర్ రాశారట. మరి దాన్ని పరిశీలించిన తర్వాత నోటీసులు ఇచ్చి కూల్చామని చెప్పేసి ఒక పక్క, లేదు మాకేం రాలేదు నోటీసులు అని చెప్పేసి మరో పక్క. ఈరోజు నాగార్జున స్టేట్మెంట్లో కూడా నోటీసులు రాలేదని క్లియర్గా చెప్తున్నారు. సో ఈ n convention centre అనేది దాదాపుగా 3 ఎకరాలు పైచిలుకు చెరువుని ఆక్రమించి కట్టారని చెప్పేసి ప్రధాన ఆరోపణ. మొత్తంగా 10 ఎకరాల్లో ఉంటుందట. ఒక 3 ఎకరాలు 3.5 చిల్లరో మొత్తానికి ఈ చెరువును ఆక్రమించి కట్టేశారని చెప్పేసి బఫర్ జోన్లో ఉంటుంది, FTLలో ఉంటుంది, కాబట్టి మేము దీన్ని కూల్చేస్తున్నామని చెప్పేసి అయితే నిర్ణయం తీసుకున్నారు. ఒక్కసారి నిజంగానే చెరువు ఆక్రమణలో ఇవన్నీ ఉన్నాయా అనేది ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే దీనికి సంబంధించినటువంటి గూగుల్ మ్యాప్ కూడా మనకు సిద్ధంగా ఉంది. ఇది గూగుల్ మ్యాప్ అనమాట. తుమ్మిడికుంట చెరువు ఇది చూస్తున్నారు కదా, ఇది క్లియర్గా తుమ్మిడికుంట చెరువు ఇది.
దాదాపుగా 30 ఎకరాలు చెరువు ఉండాలి. కానీ ప్రస్తుతం ఒక 10 ఎకరాల పైచులకే ఆక్రమణకు గురైనట్టుగా తెలుస్తుంది. ఇదిగో ఈ మీరు ఈ యొక్క ఈ రెండు బ్లూ లైన్స్ మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా ఆక్రమించింది. ఈ చివరి లైన్ ఉంది కదా, ఈ చివరి లైన్ వరకు చెరువే, ఇక్కడ వరకు చెరువు ఉండాలి. ఇదిగోండి, ఇక్కడ వరకు చెరువు ఉండాలి పూర్తిగా. కానీ ఉంది ఎక్కడికి? ఇక్కడికే. ఈ కనిపిస్తున్న ప్రాంతం మాత్రమే చెరువుగా ఉంది. అంటే ఈ ప్రాంతం మొత్తం పూర్తి స్థాయిలో ఆక్రమణకు గురైందనమాట. ఈ ఆక్రమణకు గురైనటువంటి ప్రాంతంలోనే ఇదిగోండి మనం చెప్పుకుంటున్నటువంటి సదరు n convention centre ఉందన్నమాట. ఇదిగో ఇక్కడ ఈ ప్రాంతంలో చూసారు కదా, ఈ చెరువును ఆక్రమించుకొని ఉన్నట్లుగా మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఈ లెక్కల ప్రకారం అయితే, ఈ లైన్స్ ప్రకారం అయితే ఇదిగో ఇక్కడ వరకు చెరువు ఉండాలి. కానీ ఇదంతా పూర్తిగా n convention centre మొత్తం ఈ రకంగా ఉంది. సో హైడ్రా చెప్తున్నటువంటి వాళ్ళు విడుదల చేసిన మ్యాప్ ప్రకారం చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆక్రమణే. ఇది ఒక్కటే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా చాలా నిర్మాణాలు ఇదంతా ఆక్రమణ కిందకి వస్తుంది. ఇదంతా పూర్తి స్థాయిలో ఆక్రమణ కిందకి వస్తుంది అనమాట. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నిర్మాణం, లోపల కూడా చాలా నిర్మాణాలు ఉన్నాయి. ఇవన్నీ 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 దాదాపుగా చెరువును ఆక్రమించినటువంటి నిర్మాణాలు అన్నమాట. ఇది ఈ కారణం చేతే మేము క్లియర్గా మ్యాప్ ఇచ్చాం, చెరువును ఆక్రమించుకున్నట్టుగా. చెరువు అసలు ఆ ప్రహరీ కూడా చెరువుకు ఆనుకుని ఉంటుంది. సో ఈ రకంగా చూసినట్లయితే ఇది ఖచ్చితంగా ఆక్రమణ. దాదాపు 3 ఎకరాల పైచులకు ఆక్రమించి కట్టేశారు కాబట్టి మేము కూల్చేస్తున్నాం అని చెప్పేసి హైడ్రా అధికారులు నిర్ణయం తీసుకుని మొత్తానికైతే ఈరోజు సక్సెస్ఫుల్గా కూల్చివేయడం జరిగింది. సో నాగార్జున వెర్షన్ ఏ విధంగా ఉందంటే, ఇది మేము పట్టాభూమిలో కొనుక్కొని మరీ మేము కట్టుకున్నాం, ఆక్రమణ కాదు. గతంలో కూడా ఆరోపణలు వచ్చాయి, దీని మీద కోర్టుకు కూడా వెళ్ళాం, మాకు ప్రభుత్వం నోటీసులు ఇస్తే కోర్టులో స్టే తెచ్చుకున్నాం. కోర్టులో స్టే ఉండగా మీరు వచ్చి ఈ విధంగా కూలగొట్టడం ఏంటని చెప్పేసి నాగార్జున ప్రధానంగా ఆరోపిస్తున్న పరిస్థితి. ఈరోజు మళ్ళీ సడన్గా కోర్టుకు వెళ్ళిపోయారు మధ్యంతర ఉత్తర్వుల కోసం. మధ్యంతర ఉత్తర్వులు కూడా వచ్చేసాయి, ఎన్ కన్వెన్షన్ని కోల్చొద్దని చెప్పేసి ఆల్రెడీ ఉత్తర్వులు కూడా వచ్చేసాయి. దాదాపు సగం సగం పైన కూల్చివేతలు పూర్తయిపోయిన తర్వాత హైకోర్టు నుంచి ఆర్డర్స్ రావడం జరిగింది. అయితే గతంలోనే n convention centre మీద ఇలాంటి ఆరోపణలు ఉన్నప్పుడు నాగార్జున స్వయంగా 9 కోట్ల రూపాయల డిపాజిట్ చేసి మరి దాని మీద కేసు నడిపినట్లుగా, ఒకవేళ మీ సర్వేల ప్రకారం దాదాపు 3 సర్వేలు ఇప్పుడు దీని మీద జరిగినట్టు కూడా తెలుస్తోంది. ఇంకా స్టేలు కొనసాగుతున్నాయి. ఒకవేళ ఫైనల్ తీర్పు కనుక మాకు వ్యతిరేకంగా వచ్చినట్లయితే మేమే కూల్ చేస్తామని చెప్పేసి 9 కోట్ల రూపాయల డిపాజిట్ కట్టి మరీ ఆయన కోర్టు దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో తీర్పు రాలేదని చెప్పేసి కూడా ఒక వెర్షన్ అయితే వినిపిస్తోంది. గతంలో నాగార్జున ఎన్నిసార్లు హెచ్చరించింది, ఎందుకంటే revanth reddy గత వీడియో కూడా మనం చూసినట్లయితే ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఆ రోజుల్లోనే దాదాపు 10 ఏళ్ల క్రితమే n convention సెంటర్తో పాటు మిగతా వాటి మీద కూడా ఆరోపణలు చేశారు. సో ఇది ప్రభుత్వాలతో అంటగాగుతున్నారు వీళ్ళంతా, చెరువులు జలాశయాలు చాలా ముఖ్యం. పచ్చటి తెలంగాణ కావాలంటే ప్రకృతితో పాటు చెరువులు జలాశయాలు చాలా ముఖ్యం. వాటన్నిటిని ప్రముఖులే ఆక్రమించి కట్టుకుంటే ఎలా ఉంటుంది అసలు? దారుణం కదా. కాబట్టి ఖచ్చితంగా అలాంటి వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆయన గతంలోనే అసెంబ్లీలో మాట్లాడిన వీడియో కూడా ఇప్పుడు హల్చల్ చేస్తుంది. సో మొత్తానికి హైడ్రా విడుదల చేసినటువంటి వివరాల ప్రకారం చూసినా కానివ్వండి, లేదంటే గూగుల్ మ్యాప్ల పరంగా చూసినా కానివ్వండి, ఎంతో కొంత ఆక్రమణ అయితే ఇందుట్లో ఉంది అనే విధంగా అయితే ఆ యొక్క మ్యాప్స్ కానివ్వండి, ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కానివ్వండి, అక్కడ పరిసర ప్రాంతాలను చూసిన వాళ్ళకి కానీ చాలా క్లియర్గా అర్థమైపోతుంది. కానీ కోర్టు స్టేలు నడుస్తున్నాయన్నమాట కూడా వాస్తవమే. ఈ నేపథ్యంలోనే హైడ్రా ముందుకు రావటం, చర్యలు తీసుకోవడం, ఏకంగా కూల్చేయడం అయితే చాలామందిలో భయం పుట్టిస్తోంది, ప్రకంపనలు పుట్టిస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే కొన్ని కామెంట్లు కూడా వస్తున్నాయి. ఇది కేవలం కొంతమంది ప్రముఖుల మీద మాత్రమే చేస్తున్నారు, గత ప్రభుత్వాలతో అంటకాగిన వాళ్లతో, తమకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళతో మాత్రమే చేస్తున్నారు. అలా కాకుండా తమ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళలో కూడా చాలామంది మంత్రుల పేర్ల మీద, ఇంకా ఇతర నాయకుల పేర్ల మీద కూడా బఫర్ జోన్లోను, FTL ప్రాంతాల్లోనూ ఇలాంటి నిర్మాణాలు, ఫామ్ హౌస్లు బోలెడున్నాయి. వాటి మీద కూడా చర్యలు తీసుకోండి, ఎంతసేపటికి బీఆర్ఎస్ వాళ్ళ మీద, సినీ ప్రముఖుల మీద అంటూ కొన్ని కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. దీని తర్వాత బాధ్యత ఇంకా పెరుగుతుంది ఖచ్చితంగా హైడ్రా అధికారులకు కానివ్వండి, రేవంత్ రెడ్డికి కానివ్వండి. మేం పక్షపాత ధోరణితో వ్యవహరించట్లేదు అని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా వాళ్ళ మీదే ఉంది. చూద్దాం మరి తదుపరి చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయో. కోర్టు కూడా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినటువంటి నేపథ్యంలో మరి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారో, ఏ రకంగా ఇది ఇలాంటి ఆక్రమణల తొలగింపు అనేది కొనసాగుతుందో చూడాలి.